NTR జిల్లా తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు వ్యాఖ్యల్ని వైసీపీ సీనియర్ నాయకులు నరేడ్ల వీరారెడ్డి ఖండించారు. గత 3 రోజులుగా తనపై ఎమ్మెల్యే చేస్తున్న భూకబ్జా ఆరోపణలు దారుణమన్నారు. సెంటు భూమి కూడా ఆక్రమించుకోలేదని, తమకు అవసరం కూడా లేదని స్పష్టం చేశారు. దేవుడి సమక్షంలో ప్రమాణానికైనా రచ్చబండకైనా వీరారెడ్డి సిద్ధమేనని సవాల్ విసిరారు.
నిన్న మా గ్రామాన్ని గురించి మాట్లాడారు. మళ్ళీ ఈ రోజున మా గ్రామం నుంచి ఎంపాటి ఆదాం అని ఆయన ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి నా భూమిని కూడా ఆక్రమించారు రెడ్డి గారు అని చెప్పడం జరిగింది. ఆయనకి నాకు పక్క పక్కన భూములు ఉన్నమాట యథార్థం. అతనికి వాళ్ళ అన్నదమ్ములు ముగ్గురు, ఎంపాటి ఏలయ్య, ఆదాము, నాగేశ్వరరావు. వాళ్ళ ముగ్గురికి 2 ఎకరాల 41 సెంట్లు నేకంటే ముందు నుంచి వాళ్ళు సాగు చేసుకున్నారు, పండించుకుంటున్నారు. ఈ ఆరోపణ చేసిన ఆదాం అనే అతను మరి మామిడి తోట వేసుకొని మామిడికాయలు కాయించుకుంటూ ఆయన 90 సెంట్లు పంట పండించుకుంటున్నాడు. దీనిపైన కూడా ఆయనకు ఒక 3 ఎకరాలు, ఎప్పుడు 3 ఎకరాల భూమి ఉంది అన్నదమ్ముల ముగ్గురికి, మనిషికి ఒక ఎకరం. అయితే ఎకరం